బాబీ, నీ వల్ల ఎవరు హ్యాపీగా ఉన్నారు బాబీ?
అందరిలా తప్పు నాది అని చెప్పడానికి వచ్చావా?
మళ్ళీ నిన్ను కలుస్తాను అనుకోలేదు. మమ్మల్ని ఇలా చూడడం నీకు ఇష్టమా? మీ అమ్మ, నాన్న, చెల్లి, ఫ్రెండ్స్ అందరూ బయట నుంచొని బాధపడుతున్నారు. ఎందుకు బాబీ, ఎందుకు అందరినీ ఇలా బాధ పెడుతున్నావు? నీకేం రైట్ ఉంది? And you don't have the right to make us go through this.
అంతా మీ ఇష్టమా? మీ బాధ, మీ పెయిన్, మీ కష్టాలు. ఎవరైనా ఆ రోజు ఏం జరిగిందో తెలుసుకోవడానికి ట్రై చేశారా? అందరు వచ్చి నాకు చెప్తారు. ఎలా తెలుస్తుంది మీకు ఏది రైటో ఏది రాంగో? లిలీ, లిలీ ఎక్కడ వెళ్తున్నావు?
రే రే, ఇది హాస్పిటల్ రా.
నాకు తెలీదా ఇది హాస్పిటల్ అని?
పిచ్చిన కొడుకు వదిలేసి పద వెళ్ళిపోదాం.
రే నువ్వు పోరా ముందు, బయటికి పో. ఎలా
Bobby,
ఇన్ని రోజులు బానే ఉన్నాం కదా.
ఎన్ని రోజులు ఎన్ని రోజులు తోడుగా ఉంటానని చెప్పావు, కానీ నిన్ను ఎప్పుడు ఎలా చూడాల్సి వస్తుందోనని భయం వేస్తుంది బాబీ.
నువ్వు బయటికి వెళ్తారు తర్వాత మాట్లాడతా.
లేదు, ఇప్పుడే మన
రే బయటికి తీసుకెళ్ళరా, వెళ్ళండి.
ఈడు అసలు వినండి లిల్లీ, పద వెళ్ళిపోదాం.
అక్కర్లేదు, ఇప్పుడే మాట్లాడు. ఇవన్ని వదిలేస్తావా లేదా నన్ను వదిలేస్తావా? ఏదోటి చెప్పు, నేనే వెళ్తా. బాబీ, నువ్వు లేకపోతే నేను హ్యాపీగా ఉండలేనేమో, కానీ ప్రశాంతంగా అయితే ఉండగలను బాబీ.
పద, ప్రశాంతంగా ఉంది కానీ పద.
బాబీ, బాబీ ప్లీజ్ బాబీ.
రే బాబీ, రే ఏ పిచ్చిన కొడుకు గురించి తెలిసిందాక నా మాట వినవే ఒక్కసారి చెప్పరా నువ్వేనా?
ఏమైంది? రే అన్నయ్య,
ఆపండి. రే బాబీ, రే
లిల్లీ.
పోరా, పోండి, అందరూ పోండి.
అరే బాబీ ఏం చేస్తున్నావు?
అదే చివరిసారి తనని చూడటం. వెళ్ళిపోమన్నాను, కానీ తిరిగి రాదనుకోలేదు. తర్వాత తనని కలవడానికి చాలా ట్రై చేశాను. ఇంకెప్పుడు నన్ను కలవకని చెప్పింది. మళ్ళీ కలిసి నన్ను బాధ పెట్టొద్దని చెప్పింది. వచ్చేటప్పుడు ఎంతో అందంగా వచ్చే ప్రేమ వెళ్ళిపోయాక ఎందుకింత బాధనేస్తుంది? ఎంత అందంగా వచ్చావు నా లైఫ్లోకి లిల్లీ.
మరువలేనిది మన స్నేహం.
ఇక మీద నా లైఫ్ వేరు, అందులో నువ్వు ఉండవు. ఎప్పుడు కావాలంటే అప్పుడు నిన్ను చూడలేను, నిన్ను కలవలేను, నీ మాటలు వినలేను, నీకు నచ్చేలా ఏది చేయలేను. లిల్లీ, ఇదంతా నా వల్ల అవుతుందా? నేను నిన్ను మర్చిపోగలనా? మర్చిపోగలను.
నిన్ను చూసి మూడేళ్లయిందిరా. ఎన్నిసార్లు ఇదే మాట చెప్తావు? తాతగారు చనిపోయారు, సంవత్సరం అయింది, గుర్తుందా?
తాతయ్య చనిపోలేదమ్మా, నాతోనే ఉన్నాడు.
ఒక కామ్రేడ్ పోరాడితే అతనికి ఆ పోరాటం హాయినివ్వాలి, స్వేచ్ఛనివ్వాలి. నిన్ను చూస్తే అలా లేవు. ఇక్కడికెప్పుడైనా రావచ్చు, అక్కడ ఎంతసేపైనా నుంచోవచ్చు. కానీ ఈ నాలుగు గోడల మధ్య నీకు సమాధానం దొరకదు. దూరంగా వెళ్ళిపో, ఎక్కడికైనా.
నువ్వు నిజమైన కామ్రేడ్గా మారినప్పుడు నువ్వు పోగొట్టుకున్నవన్నీ మళ్ళీ నిన్ను వెతుక్కుంటూ వస్తాయి. ఎంత దూరం ఆకాశం ఉంటే, ఎంత దూరం నక్షత్రాలుంటే అంతవరకు ఈ లోకం ఉంది. నువ్వేం చేయాలన్నది ఈ ప్రయాణం చెబుతుంది.
నువ్వు చెప్పింది నిజం తాతయ్య. ఈ దారులు, ఈ నదులు, ఈ మంచు, ఈ మైదానాలు అన్నీ నాతో మాట్లాడుతున్నాయి తాతయ్య. రెండు సంవత్సరాలు, కొన్ని వేల కిలోమీటర్లు, రకరకాల మనుషులు, ఒక చోటు నుంచి ఒక చోటుకి వెళ్తుంటే ఎన్నో కబుర్లు, ఎన్నో కథలు, ప్రతి చోటు ఏదో కొత్త విషయం నేర్పుతుంది. ప్రకృతి నుండి వినిపిస్తున్న ప్రతి శబ్దం నన్ను కొత్త నిశ్శబ్దంలోకి తీసుకెళ్ళింది. నాకేం కావాలో తెలుసుకునేలా చేసింది. ఇంకా ఇదే నా ప్రయాణం అని అర్థమైంది. ఎక్కడికి వెళ్ళినా ఆ చోటు చేసే అందమైన శబ్దాలన్నీ మెల్లగా నాలోని బాధని తగ్గించాయి. ఇప్పుడు వీటి మీదే నా ప్రాజెక్ట్.
వావ్ చైతన్య,
రే ఒకసారి చైతన్యాన్ని చూడండి రా. ఇలా ఉండొచ్చు కదా, ఏదో లవ్ ఫెయిలర్ అయినట్టుంటావు.
వీళ్ళు International Academy of Sound Healing students, నాతో కలిసి పనిచేస్తున్నారు.
చైతన్య,
హే చైతన్య, డాక్టర్ గురురాజ్ అపాయింట్మెంట్ ఇచ్చారు, రేపే హైదరాబాద్ రమ్మన్నారు.
Mister Hitesh.
Hello ma'am.
Hi.
Doctor Gururaj సార్ని కలవడానికి వచ్చాం.
డాక్టర్ రౌండ్స్లో ఉన్నారు, కొంచెం టైం పడుతుంది, ప్లీజ్ వెయిట్ చేయండి.
Definitely ma'am, thank you.
Okay ma'am, thank you.
Nature sounds ఉన్న ఫైల్స్ అన్నీ పెన్ డ్రైవ్లో కాపీ చేసినావా?
చేసా.
What about backup?
చేసా.
అన్నీ నితీష్ గిటార్ సౌండ్ ఫైల్స్ ఎక్కడ ఉన్నాయి?
చాలా. అయితే ఇప్పుడు ఎందుకు అడుగుతున్నావు అన్ని సడన్గా నన్ను?
Just
Just in case నాకు ఆకలిస్తుంది.
ఒక్క నిమిషం, మళ్ళీ చేస్తాను.
అదే డూప్లికేట్
ఫైల్స్ అన్నీ ఒకే ఫోల్డర్లో పెడితే నువ్వు అక్కడ వెళ్ళిన తర్వాత ప్రాబ్లం అవ్వదు.
ల్యాప్టాప్ చార్జర్ ఉంది.
రే బాబీ, ఎలా ఉన్నావురా? చాలా రోజులు అయిపోయింది నిన్ను చూసి. బా మారిపోయావురా.
నువ్వు సేమ్ అలానే ఉన్నావు. ఒక్కదానివే వచ్చావా?
లేదు, శశాంక్ కూడా వచ్చాడు.
అవునా?
రా
హాయ్, మేము వచ్చి ఆరు నెలలు అయింది, ఇప్పుడే కనపడతాం.
ఎప్పుడు వచ్చారు ఇండియాకి?
రా. గుర్తున్నామా నీకు మేమంతా? ఎక్కడికి వెళ్ళిపోయావురా నువ్వు? మూడేళ్ల నుంచి ఇంటికి కూడా వెళ్ళడం లేదంట ఆంటీ చెప్పింది. ఏమైందిరా నీకు?
కాఫీ తాగుదామా?
నేను తీసుకొస్తాను, మీరు మాట్లాడుతూ ఉండండి.
Thanks Shashank.
Three coffee.
ఇప్పుడు అది ఎలా ఉందో చూసెళ్దామని వచ్చావా?
ఎవరు?
నువ్వు లిల్లీ కోసం రాలేదా?
లిల్లీ ఇక్కడ ఉందా?
అయితే నీకు జరిగింది తెలీదా?
ఏమైంది?
లిల్లీకి రోడ్ యాక్సిడెంట్. సెలక్షన్స్ అప్పుడు జరిగింది. దానివల్ల నేషనల్స్లో ప్లేస్ దొరకలేదు. ఇప్పుడు సైకియాట్రిక్ వార్డులో ఉంది. డాక్టర్ డిప్రెషన్లో ఉందని చెప్పారు.
తను ఒకసారి చూడొచ్చా?
No no no, it's not possible. నీకు తెలుసు కదా Jaya, I can't allow anyone.
Doctor please, తను నాకు తెలుసు. తను నేను జయ నాకు చెప్పు డాక్టర్.
నో మిస్టర్, తన కండిషన్ గురించి నీకు తెలియదు అనుకుంటా. She's right now physically and emotionally very fragile. అదే గాజు బొమ్మలాగా. She can't even control her own emotions, you see. So
అదే డాక్టర్ నేను చెప్పేది, నేను డిస్టర్బ్ చేయను. ఒక్కసారి చూస్తానంటే మీ ప్రాబ్లం ఏంటి?
Jaya, please tell him. In fact last night తనని కంట్రోల్ చేయడం చాలా కష్టమైంది. She fell down the staircase trying to escape. You know that?
ఏమైంది డాక్టర్? శశాంక్, బాబాయ్ వాళ్ళకి ఒకసారి ఫోన్ చేయి.
సీరియస్ ఏం కాదు కదా doctor?
No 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 no, it was just a small sprain, no problem.
బాబాయ్కి తెలుసా?
బాబాయ్కి ఆల్రెడీ ఫోన్ చేసి చెప్పాను, don't worry, okay?
తనకి ఎలా ఉంది?
You please first sit.
Please doctor.
Don't worry, sit Jaya.
Shashank, నాకు టెన్షన్గా ఉంది.
సారీ అండి.
నేను ఎక్కడో క్రికెట్ గ్రౌండ్లో జనాల మధ్యలో చూస్తా అనుకున్నాను. ఇక్కడేం చేస్తున్నా? ఏ, నువ్వెందుకు ఏడుస్తున్నా? ఏంటిది? ఎందుకు కట్టేశారు నేను? దాన్ని ఎవరు కట్టారు?
ఏ హే కుదరని చెప్పాను కదా.
ఎందుకు కడుతున్నారు?
Are you mad?
ఏ కట్టిపో, ఇప్పుడు కట్టిపో.
Zakir Bhai, Zakir take I said
ఎందుకు కడుతున్నావు? కట్టిపో చెప్పా. హాస్పిటల్ చేయాలా? అంకుల్, లిలీని మన ఇంటికి తీసుకెళ్ళిపోదాం అంకుల్, తన్ని ఇక్కడ ఉంచొద్దు.
బాబీ బయటికి వెళ్దాం ప్లీజ్, గొడవద్దు.
Ram ఏం మాట్లాడుతున్నాడు?
అది కాదు అంకుల్,
Who's he is creating ruckus here.
sorry sorry రా, సారీ. తెలిసిన అబ్బాయి రా, తెలిసిన అబ్బాయి, లిల్లీ వాళ్ళ ఫ్రెండ్, నేను చూసుకుంటాను, బయటికి వెళ్దాం రా.
తీసుకెళ్దామని చెప్పండి అంకుల్.
తన్ని ఇలా చూడటం మాకేమైనా ఇష్టమా? ఈ ట్రీట్మెంట్ చాలా ఇంపార్టెంట్ తనకి, అర్థం చేసుకో బాబీ ప్లీజ్. బయటికి తీసుకెళ్ళి జయ.
తన విషయంలో ఏం జరిగినా క్రికెటే లైఫ్ అనుకుంది. ఇప్పుడు అది కూడా లేకుండా పోయింది.
బైక్తో నువ్వు అక్కడ రెడీ ఉండరా. లిల్లీ, లిల్లీ వెళ్దాం.
ప్లీజ్ సార్, ప్లీజ్ వద్దు సార్, ప్లీజ్ సార్, నన్ను ఏం చేయకండి sir, please sir, please
Lily భయపడకు.
please
lily lily lily
వద్దు వద్దు sir, please sir, please sir, please.
Lily, ఇచ్చుడు ఇచ్చుడు ఇచ్చుడు, నేను బాబీని. ఏ ఏ చూడు, వెళ్ళిపోదామా? వెళ్ళిపోదాం మనం. ఇదిగో చాక్లెట్, ఇదిగో నీకు నచ్చిన చాక్లెట్, నీకోసమే తీసుకొచ్చా. ఏం కాలేదు.
చాలా మారిపోయారు.
ఇంతకు ముందు కంటే బెటర్ అయ్యానా లేదా ఇంకా దరిద్రంగా తయారయ్యానా?
ఆ బాబులో మాత్రం లేవు.
అవునా?
ఫోన్ అయినా చేయొచ్చు కదరా.
సిగ్నల్ లేదు అక్కడ.
ఇక్కడ చాలా టెన్షన్ పడ్డాం.
హాయ్ కా. తర్వాత
లిల్లీ, ఏమండి లిల్లీ వచ్చింది.
బాగున్నావా?
బాగున్నాను.
Hi uncle.
ఎవడరా నువ్వు?
ఏమండి?
తనకేమైనా అయ్యి ఉంటే మళ్ళీ ఇంటి పక్క కూడా రావద్దు నువ్వు.
మీరు కాస్త ఆగండి.
ఇడియట్. పోరా.
నాన్న చూడండి నాన్న, నేను బానే ఉన్నాను.
ఎందుకు అరుస్తున్నారు ఇప్పుడు? బాబీ ఏమనుకోకు బాబీ, ఆయన కొంచెం కోపంలో ఉన్నారు, నువ్వు వెళ్ళిపో ప్లీజ్.
తెలిసిన అబ్బాయి కాబట్టి ఊరుకుంటున్నాను నేను.
కూడా వెళ్ళింది బాబీయే కదా, మరెవరో కాదు కదా, ఎందుకు అరుస్తున్నారు? ప్లీజ్ ముందు మీరు లోపల పదండి.
ఆంటీ కొంచెం బాత్రూమ్ వాడుకోవచ్చా? వన్ అవర్ నుంచి ఆపుకుంటున్నా.
వెళ్ళు బాబీ.
సారీ.